ఇది ఈ పేపర్ చూసిన, ఇది చూస్తే నాకు అనిపించింది, కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తా అని చెప్పాను అన్నాడు. నేను భూతైనా సామెత చెప్తానండి, ఏమనుకోకరి ప్లీజ్, పెద్ద మనుషులున్నారు ఇద్దరు, నన్ను తిట్టద్దు తర్వాత మళ్ళీ మీరు ఏమైనా తిట్టేదంటే పక్కకు పిలిచి తిట్టరు. మళ్ళీ ఏమంటారంటే అప్పుడప్పుడు అంటుంటారు ఈ సామెత, ముడ్డి పుండికి సామరు ముడ్ల పుండుకు సమరు లేదు. మళ్ళీ చెప్తున్నా, ముడ్ల పుండుకు సమరు లేదు, మూతికి సంపెంగ నూనె కావాలన్నా అని చెప్పని అంటారు వెనకట. ముడ్ల పుండుకు సమరు లేదు, మూతికి సంపెంగ నూనె కావాలని. I'm happy if Revanth Reddy is really having conviction, commitment, belief and a strategy to empower the women and to make 1 crore women as unlike Adanis and Ambanisగా మార్చేటువంటి ఒక కమిట్మెంట్ ఉంటే నేను సంతోషపడతా. మీరు చెప్పరు, గుండె మీద చేయబెట్టుకొని చెప్పారు, రేవంత్ రెడ్డికి ఆ కమిట్మెంట్ ఉందా? మీరు చెప్పరు ఒక మాట, దయచేసి చెప్పమని నేను కోరుతా ఉన్నా. కోటి మందిని మహిళలను కోటీశ్వరులుగా మార్చేటువంటి, అదానీ అంబానీల యొక్క వ్యాపారస్తులుగా మార్చేటువంటి ఒక ముఖమేనా రేవంత్ రెడ్డిది? నేను ఎందుకు ఆ సామెత వాడినా అంటే మళ్ళీ చెప్తా ఉన్నా, 4,000 రూపాయల పెన్షన్లు ఆడోళ్ళు లేరా? మహిళలు పాపం 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నావు, ఇచ్చే సొయ్యలేదు నీకు, ముఖమే కాదు నీది. మహాలక్ష్మి పేరు మీద 2,500 రూపాయల పథకం ఇస్తా అన్నావు, డబ్బులు ఇస్తా అన్నావు, ఒక్క రూపాయి ఇంతవరకు ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇస్తా అన్నావు, తులం బంగారం దేవుడెరుగు, నువ్వు ఈ మాసం బంగారం కూడా ఇవ్వలేదు ఇంతవరకు నువ్వు వాళ్ళకు. కేసీఆర్ కిట్ అంటే ఏంది అది? డెలివరీ అయినటువంటి ఒక మహిళలకు కేసీఆర్ కిట్టు, దాన్ని బంద్ పెట్టినావు నువ్వు. న్యూట్రిషన్ కిట్, ఒక కన్న తల్లి పిల్లలకు ఇచ్చేటువంటి ఒక దానికోసం అని చెప్పని న్యూట్రిషన్ కిట్, దాన్ని తుంగలో దొక్కినావు నువ్వు. ఇట్లా నువ్వు ఇష్టం వచ్చినట్టు మహిళలకు సంబంధించిన పథకాలను తుంగలో దొక్కి కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు చేస్తానగానే పేపర్లలో ఫ్రంట్ లైన్ వచ్చే అబ్బాయి అయిపోయింది నా పని అయిపోయింది రా అని చెప్పని రాతుగా బాతగా అనుకుని, ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది సిగ్గుశరం ఉండాలి మాట్లాడితే. దమ్ముంటే నువ్వు దీనికంటే ముందు first you implement 4,000 rupees pension scheme, Kalyana Lakshmi అమలు చేయి, తులం బంగారం ఇవ్వు, కేసీఆర్ కిట్ అమలు చేయి, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అమలు చేయి. ముందు పోయి నాకు ఇక్కడ చూసిన నేను సోనియా గాంధీ గారిని కాళ్ళు కడిగి, సోనియా కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నా తక్కువే, నిజంగానే తక్కువే నీకు. కాళ్ళు నెత్తిన చల్లుకో, తీర్థం తాగు సోనియా గాంధీది, కాళ్ళు కడిగి తీర్థం తాగాలి Revanth Reddy. He could never become a chief minister but for Sonia Gandhi and Rahul Gandhi. A character like that will never become a chief minister. That too in the Congress party, because Congress is known for some kind of a values, education. చదువుకున్న వాళ్ళు ఉంటారు అంతగా, నాసాల సైంటిస్ట్ సార్, ఇటువంటి వాళ్ళు పీసీసీ ప్రెసిడెంట్ చేసిండ్రు. ఏం కర్మ పార్టీకి? నాసా సైంటిస్టులు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు, ఫైటర్ పైలట్లు పీసీసీ ప్రెసిడెంట్లు ఉంటారు. రేవంత్ రెడ్డి లాంటి చిచోరాగాలు కూడా పీసీసీ ప్రెసిడెంట్ అయిపోయారు. దాని ముఖ్యమంత్రులు ఇవాళ only because of Sonia Gandhi. ఆమె కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకో, తాగు, తీర్థం తాగు.
దాంతోపాటుగా నేను అడుగుతా ఉన్నా, ఆమె నువ్వు మంచిదే అన్నవా, తీర్థం కాదు అవుదాం అని నెత్తులు చల్లుకుందాం అంటున్నావు, మరి నువ్వు బలిదేవత అన్నావు కదా, చెంపలేసుకో మరి ఫస్ట్ నువ్వు. నేను ఇది నమ్మనా అది నమ్మనా చెప్పు నాకు. నువ్వు నేను ఇది నమ్మాలంటే నువ్వు చెంపలేసుకోవాలి. తెలంగాణ సమాజం ముందు సోనియా గాంధీ గారిని నేను ఇట్లా తప్పు మాట్లాడినా she deserves respect, no doubt. ఆమె తల్లి, అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారే ఆమెను తల్లి అని చెప్పని పొగిడినరు. But for her Telangana would have not been possible అని చెప్పని ఆన్ రికార్డ్ కేసీఆర్ గారు అన్నారు. She deserves respect, let's respect. మనం అపహాస్యం చేసినావు కదా, అగౌరవపరిచినావు కదా, బలిదేవత అన్నావు కదా, చెంపలేసుకో మరి. కిషన్ రెడ్డి ఏమో మోడీ గులాంగిరి చేస్తున్నాడు కాబట్టి రాష్ట్రంలో ఉండే అర్హత లేదు అని అంటున్నావు. సరే, మరి నువ్వు సోనియా గాంధీ గారిని తిట్టినోడి సోనియా గాంధీ పార్టీలో పీసీసీ అధ్యక్షుడు ఎట్లయితావు, లేకపోతే ముఖ్యమంత్రి ఎట్లయితావు నువ్వు? చెంపలేసుకో ఫస్ట్ నువ్వు. ఇకపోతే బాధ కలుగుతూ ఉందండి, చాలా విషయాలు ఉన్నాయి. సావుకు పెళ్ళికి ఒకటే మంత్రం అండి అది. ఆ మీటింగ్ ఆ డ్యాన్స్ మీద జరీనా, బాక్సర్ పేరు ఏం పేరు అమ్మాయి, Nikhat Zareen and then some other Olympic awards వచ్చినటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన మహిళలు కూర్చున్నారు. మహిళలు కూర్చున్నటువంటి ఒక డ్యాన్స్ మీద ఇంత చిల్లరగా పొలిటికల్ డైలాగ్స్ చేయొచ్చా చెప్పురి? నేను అందుకే అంటా ఉన్నా, పెళ్లికి సావుకు ఒకటే మంత్రం చదివేటువంటి ఏమంటారు? సన్నాసి అంటారు. On dais where apolitical individuals are there, మనందరి వాళ్ళు గర్వపడతాం, మనం కూడా గర్వపడతాం. మన ప్రభుత్వం కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మనం గౌరవించింది. వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుంటుంటే కేసీఆర్ని తిడుతుంటే నువ్వు వేదిక ఉండదా? నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదా? ఈ పేపర్ చూడరి, ఈ పేపర్లో వచ్చిన వార్త, విజయోత్సవానికి రెడీ ఏడాదైనా గూడేదని చెప్పని 80 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. సిగ్గులేదు మాట్లాడటానికి నువ్వు? ఒక ఇల్లు కట్టలేను నువ్వు రేవంత్ రెడ్డి. 11 నెలలు అయిపోయింది, 12 నెలలు అయిపోయింది, ఒక ఇల్లు కట్టలేను. నీ లెక్క ప్రకారంగా 5 లక్షల ఇల్లు ఈ పాటికి కట్టుండాల్సి ఉండే, 80 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. You never talked about it. రెండో ముఖ్యమైనటువంటి ఒక రెండు విషయాలు మాట్లాడి నేను పోతలుచుకున్నా. తొక్కుకుంటా వచ్చినా అని చెప్పని మాట్లాడి, ఎవరిని దొక్కినావు నువ్వు? ఉత్తమ్ కుమార్ రెడ్డిని దొక్కినావు, మా పొన్నాల లక్ష్మయ్య గారిని తొక్కినావు, తొక్కే ప్రయత్నం మా సార్ తొక్కించుకోడు కానీ తిరగబడతాడు కానీ తొక్కే ప్రయత్నం చేసినావు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని దొక్కినావు, భట్టి విక్రమార్కని దొక్కినావు, శ్రీధర్ బాబుని దొక్కినావు, దామోదర్ రాజనరసింహని దొక్కినావు, మధు యాష్కిని అయితే అసలుకే దొక్కినావు. వాళ్ళని తొక్కుకుంటూ వచ్చినావు, వాళ్ళని దొక్కినావు నువ్వు. నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా దయచేసి వినాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను ఏదో తొక్కుకుంటూ వచ్చినా, నేను ముఖ్యమంత్రి అయినా అని చెప్పని మిడిసిపడతా ఉండు రేవంత్ రెడ్డి గారు, మిడత లెక్క. నువ్వు ముఖ్యమంత్రి అయిన దాని వెనుక అనేక మంది లక్షల మంది కార్యకర్తల యొక్క కష్టం ఉంది, వాళ్ళ త్యాగం ఉంది, వాళ్ళ పోరాటం ఉంది. చేతికి జెండా పట్టుకొని జబ్బలు తిన్నా తినకపోయినా 10 సంవత్సరాలు అధికారం లేకపోతే కొట్లాడినరు. ఆ కొట్లాడిన ఫలితం అధికారంలోకి వస్తే నువ్వేదో పెద్ద కష్టపడి నీ పటేల్గిరితోటి అధికారం వచ్చిందని చెప్పని నీకు నువ్వు జబ్బలు జరుచుకుంటా ఎర్రబీక్కుంటా కేసీఆర్ గారి పైన చిల్లర మాటలు మాట్లాడితే ఇది న్యాయం కాదు. రెండోది, కేసీఆర్ మొక్కే. అరే కేసీఆర్ను పట్టించుకోనట్టు సోనియా గాంధీ కేసీఆర్ గారు ఇంటికి వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్న ఇంటిలో సోనియా గాంధీ గారు వచ్చి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని బతిలాడి 2014లో ఆయనతో పొత్తు పెట్టుకున్నారు. 2004లో పొత్తు పెట్టుకున్నారు. ఎక్కడ పోయింది ఇదంతా? కాబట్టి ఇట్లా చిల్లర చిల్లర మాటలు మాట్లాడి దయచేసి రేవంత్ రెడ్డి గారు, your a chief minister, మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, మాకు ఇష్టమున్నా మాకు ఇష్టం లేకపోయినా మీరు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి హోదాను అగౌరవపరచకండి. ఇచ్చిన వాగ్దానాలు అనేకం ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు, 420 వాగ్దానాలు ఉన్నాయి. 6 గ్యారంటీస్ కావచ్చు, BC declaration, SC declaration, ST declaration, women declaration, minority declaration, so many promises you made. బాధ్యతగా నువ్వు పరిపాలన చేసుకో, చేతగాకపోతే దిగిపో. You have no right to continue if you are incompetent. ఇప్పటికీ నీకు ఇన్కాంపిటెన్సే చూపెట్టినావు. 20,000 కోట్ల రూపాయల రెవెన్యూ డెఫిసిట్ ఉందంటే నువ్వు చేతగాని వాడివి అన్నట్టు స్పష్టమైంది. పెంచు, సంపద పెంచు, సంపద పెంచు, సంపద పంచు. That's what KCR has done. లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటిది 3.5 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకుపోయిండు. చెయ్యి 7 కోట్ల రూపాయల బడ్జెట్ పెంచు. కానీ చిల్లర మల్లర మాటలు మాట్లాడి ఇవాళ నువ్వు పలచన అవుతూ సమాజాన్ని, తెలంగాణ రాజకీయ వ్యవస్థను పలచన చేయొద్దు అని చెప్పని రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి చిల్లర మాటలన్నీ కూడా బంద్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. చివరికి ఒక మాట మాట్లాడుతుండే, ఏదో బెల్ట్ షాపులు ఉన్నాయి, తాగుబోతుల తెలంగాణ అయిపోయిందని చెప్పని. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి, నేను మళ్ళీ కూడా అడుగుతున్నా, బెల్ట్ షాపులు బంద్ చేద్దాం. We are all ready from this forum, we are telling you, belt షాపులు బంద్ చేద్దాం. నువ్వు బంద్ చేస్తావా? నీకు పటేల్గిరి ఉందా? నీకు ఆ ధైర్యం ఉందా? బంద్ చేయి, బెల్ట్ షాపులు బంద్ చేయవా? ఎవడొద్దు అంటున్నాడు? తాగుబోతులైనరు తాగుబోతులైనరు అని చెప్పని ఊకే ప్రతి మీటింగ్లో ఊదర కొడుతున్నావు కదా. నిజంగానే నీకు మహిళల పట్ల ప్రేమ ఉంటే, కోటి మంది మహిళలను కనుక నిజంగానే ధనవంతులు చేయాలని చెప్పని అనుకుంటే, వ్యాపారవేత్తలు చేయాలనుకుంటే ఆ మహిళల పక్షాన బెల్ట్ షాప్లను బంద్ చేస్తా అని చెప్ప నెక్స్ట్ సెకండ్ నీకు వచ్చి నేను దండం పెట్టిపోతాను. నేను వచ్చి నీకు వచ్చి దండం పెడితే నీ ఫోటోకు పాలాభిషేకం చేస్తా, నువ్వు బెల్ట్ షాప్లను బంద్ చేయి చేతనైతే. ఉట్టుట్టిగా మాట్లాడి, చిల్లర మల్లరగా మాట్లాడి, డబలరాలు వేసినట్టు ఊపి, మీటింగ్లంతా పరుషమైన పదాలు మాట్లాడి రాజకీయాన్ని పలచన చేయొద్దు అని చెప్పని కోరుతున్నా. 4 ఏళ్ళు ఇంత మొన్న కేటీఆర్ గారు చెప్పిండ్రు ఢిల్లీలో, నిన్ను ఎవ్వరు ఏం చేయరు, because you are really aiding AICC very well. ఏఐసిసిని బాగానే చూసుకుంటున్నావు, నిన్ను నువ్వు బాగా చూసుకుంటున్నావు, ఏఐసిసిని బాగా చూసుకుంటున్నావు, నీ పదవి ఏం పోదు, ఇంకా 4 ఏళ్ళు ఉంటుంది. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని దయచేసి అమలు చేసండి. కేసీఆర్ గారి పైన దూషణ కోసం పెట్టేటువంటి ఒక సమయాన్ని, శ్రద్ధను పరిపాలన పట్ల పెట్టినట్లయితే సగం సమస్యలకు పరిష్కారం వస్తుంది రేవంత్ రెడ్డి గారు. దయచేసి మీరు దానిపై ధ్యాస పెట్టాలని చెప్పని కోరుతా ఉన్నాను. Thank you.